మార్కు సువార్త 10వ అధ్యాయం 17వ వచనం చదవండి.
ఆయన
ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఆయన పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయుదునని ఆయన అడిగెను. యేసు, నన్ను సత్పురుషుడని ఎలా చెప్తున్నావు? దేవుడు ఒక్కడే గాని మరి ఎవడును సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగలింపవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞను నీకు తెలియదా అని అతనితో చెప్పెను. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుచూనే ఉంటినని ఇక్కడ చూసినట్లయితే ఒక యవనస్తుడు వచ్చాడు. ఒక మార్గాన్ని యేసుప్రభు వారు వెళ్తూ ఉన్నాడని ఒక యవనస్తుడు వచ్చి అడుగుతున్నాడయ్యా, నిత్య జీవం ఉందని నువ్వు సువార్తను ప్రకటిస్తున్నావు కదా, చెప్తున్నావు కదా, ఆ నిత్య జీవానికి వారసుడు కావాలంటే ఏం చేయాలి? నన్ను ఏం చేయమంటావో చెప్పు, నేనేం చేస్తే ఆ నిత్య జీవానికి వారసుడు అవుతానో చెప్పు అన్నాడు. అప్పుడు యేసుప్రభు వారు చెప్పాడు, ఆయన్ను సద్బోధకుడా అన్నాడు. సద్బోధకుడు అంటే సద్బోధకుడు నేను కాదు, సత్పురుషుడని ఎలా అంటావు నన్ను, దేవుడు ఒక్కడే అని కొన్ని మాటలు తనకు చెప్పాడు. ఆజ్ఞలు ఉన్నాయి కదా, ఆజ్ఞలు నీకు తెలుసు కదా, 10 ఆజ్ఞలు ఉన్నాయి కదా, ఆజ్ఞలు చెప్పాడు ఆయన.
తల్లిదండ్రులు సన్మానించమన్నాడు.
నరహత్య చేయొద్దు, దొంగలించొద్దు, తల్లిదండ్రులు సన్మానించు, ఇలాంటివన్నీ చెయ్యని ఆయన కొన్ని ఆజ్ఞలు చెప్పినప్పుడు ఆయన అన్నాడు, ఇవన్నీ నేనేం చేస్తున్నాను, బాల్యము నుండే అనుసరిస్తున్నాను అన్నాడు.
తల్లిదండ్రులు సన్మానించు, ఇవన్నీ చేస్తున్నాను,
అంటే చిన్నప్పటి నుంచి 10 ఆజ్ఞలు ఆయన అనుసరిస్తూనే ఉన్నాడు.
అనుసరిస్తున్నాను
యేసు ప్రభువారు ఆయన్ను ప్రేమించాడంట. ఇవన్నీ కూడా మొదటి నుంచి బాల్యం నుండి చేస్తూ ఉన్నాడు కదా, ఇతడు ఖచ్చితంగా నిత్య రాజ్యానికి వారసుడు కావాలి అని ఆయన మీద ప్రేమ వచ్చింది ఆయనకి, యేసు ప్రభు వారికి.
అవుతాడు,
అంతే కదా, చెప్పిన మాట విన్నప్పుడు మనిషికి మనిషి మీద ప్రేమ కలుగుతుంది.
ఖచ్చితంగా కలుగుతాడు.
వినకపోతే అతను వాళ్ళ మీద ఏమొస్తుంది?
కోపం వస్తుంది,
నేను చెప్పింది నీవు వినలేదు కదా, నీకు చెప్పింది నేను మంచిదే కదా, అయినా నువ్వు వినలేదు కదా అని వారి మీద మనకు కోపం వస్తుంది.
చేయలేదు. ఏయ్
అలాగే ఈయన ఇవన్నీ నువ్వు అనుసరించాలని చెప్పినప్పుడు నేను బాల్యము నుండి ఇవన్నీ అనుసరిస్తున్నానయ్యా అని చెప్పాడు యవనస్తుడు.
ఏయ్
అయితే ఆ యవనస్తుని ప్రేమించి నీలో ఒకటి కొదవగా ఉంది అన్నాడు.
ఉంది.
నువ్వు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పెను.
అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించమని చెప్పెను. అతడు మిగులు ఆస్తి గలవాడు కనుక ఆ మాటకు ముఖం చిన్నపుచ్చుకొని దుఃఖపడుతూ వెళ్ళిపోయెను.
అతడు మిగులు ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను.
అప్పుడు యేసు చుట్టూ చూసి ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభమని తన శిష్యులతో చెప్పెను.
అప్పుడు యేసు చుట్టూ చూసి ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభమని తన శిష్యులతో చెప్పెను.
చెప్పాను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
యేసు ప్రభు వారు ప్రేమించే కదా చెప్పాడు.
అవును, నన్ను అనుసరించమని.
ఇదిగో 10 ఆజ్ఞలు నువ్వు అనుసరిస్తున్నావు బాల్యం నుండి, కరెక్టే. అవి అనుసరిస్తున్నావు కాబట్టి నాకు నీ మీద ప్రేమ వచ్చింది, నువ్వు ఖచ్చితంగా నిత్యరాజ్యానికి వారసుడివి కావాలని నాకు ఆశ వచ్చింది. కాబట్టి నువ్వేం చేస్తావో తెలుసా, నీకున్న ఆస్తినంతా అమ్మి ఎవరికి ఇమ్మన్నాడు?
బేదలకు బేదలకు
బీదలకి ఇమ్మన్నాడు. నీకున్న ఆస్తినంతా అమ్మి బీదలకి ఇవ్వు, నువ్వు ఆ బీదలకి ఇచ్చేసి నువ్వు నన్ను వెంబడించు అన్న.
వెంబడించు.
అతడు మిగులు ఆస్తి గలవాడు. ఆస్తి గలవాడు కాబట్టి ఇన్ని రోజులు నేను నా ఆస్తిని నేను అనుభవిస్తున్నా కదా, నేను సంతోషంగా జీవిస్తున్నా కదా, నేను హ్యాపీగా జీవిస్తున్నాను కదా, ఇదంతా బీదలకి ఇవ్వడం ఏంటి, నేను నీతో ఒంటరిగా వెంబడించడం ఏంటి అంటే ఇతడు ముఖం ముడుచుకొని వెళ్ళిపోయాడు. ఒక ఉపమానంగా చెప్తాడు లూకా సువార్త 12:21 వచనంలో,
దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగునే ఉండునని చెప్పెను.
దేవుని ఎడల ధనవంతుడు కాక తమ కొరకే సమకూర్చుకొనువాడు అలాగునే ఉండునని చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మూర్ఖుడైన ధనవంతుడు ఉపమానం చెప్తాడు. మూర్ఖుడైన ధనవంతుడు తనకు పంట బాగా సమృద్ధిగా వచ్చినప్పుడు, ఆ పంట బాగా పండినప్పుడంట ఈ పంటనంతా ఏ కొట్లలోనే దాచాలి అని కొత్త కొట్లు తయారు చేపించి వాటిలో ఆ ధనమంతా సమకూర్చుకొని ఆ పంటనంతా సమకూర్చుకొని తన ప్రాణంతో చెప్తాడంట, నా ప్రాణముతో ప్రాణమా
దేవుని ఎడల ప్రాణమా అనేక సంవత్సరములు
అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడింది.
అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందును అనుకొనెను.
సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించమని. అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము అడుగుతున్నారు, నీవు సిద్ధపరిచిన ఎవరెవరని అతనితో చెప్పెను.
అయితే దేవుడు ఎర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినది ఎవనిది అగునని అతనితో చెప్పెను.
దేవుని ఎడల
దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగుని ఉండునని
తన కొరకే
చెప్పెను.
చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
తను అనుకుంటూ ఉన్నాడు ఏమని, రోజుకు రెండు రోజులకు వచ్చే ఆస్తి కాదు అది. వచ్చిన పంట ఎన్ని రోజులకి ఎన్ని సంవత్సరాలకైనా తన కొదవ ఉండదు. ఎన్ని సంవత్సరాలకైనా తనకు తినేదానికి లేదని భయపడాల్సిన అవసరం ఉండదు.
ఏది తక్కువ లేదని తన ప్రాణంతో తాను చెప్పుకుందని అనుకున్నాడంట. నా ప్రాణమా, ఇంకా నువ్వు భయపడద్దు, తినడానికి, తాగడానికి, సుఖించడానికి, సంతోషించడానికి మనకి ఏది తక్కువ లేదు, నా ప్రాణం అని తన ప్రాణంతో తాను చెప్పుకుందని అనుకున్నాడు.
నా ప్రాణమా తినుము, తినుము, త్రాగుము, సుఖించుము అని చేసిన
చూడండి, కొంతమంది ఇలాగ ఆలోచన చేయరా, నాకు తినేదానుకుంది, తాగేదానుకుంది, నేను ఎంత తిన్నా, ఎంత చేసినా, ఎంత మందికి పెట్టినా నా దగ్గర కొదవ లేదు, నేను ఎంతమందికైనా పెట్టుకున్నా నాకేం భయం అని ఒక ధీమాతో ఉంటాం కదా, అనుకుంటుంటాం నాకేం తక్కువ, నాకేది తక్కువ లేదని.
చేస్తారు.
అయితే ఈయన కూడా అనుకున్నాడు, ఏది తక్కువ లేదనుకున్నాడు. అందుకే దేవుడు ఏమన్నాడు, ఎర్రివాడా, ఒకవేళ ఈ రాత్రి నీ ప్రాణం అడిగితే నువ్వు సంపాదించానని విర్రవీగుతున్నావు కదా, నీకుందని చెప్పేసి ఆస్తి ఉందని, సంపద ఉందని, తిందామని, సంతోషపడదామని నీ ప్రాణంతో చెప్పుకుంటున్నావు కదా, ఒకవేళ నీ ప్రాణమే లేకపోతే, నువ్వు సంపాదించిందంతా ఎవరికి ఇస్తావు?
ఏం చేస్తావు?
నువ్వు సంపాదించిందంతా ఎవరికి అవుతుంది, ఎవరికి పోతుందో తెలియదు. తన కొరకు నేను సంపాదించుకోవాలి, నేనేదో దండిగా ఆస్తులు ఉన్నాయి, సంపద ఉందని అనుకున్నవాడు ఈయనతో పోలినవాడంట. ఎవరైతే తన ప్రాణంతో చెప్తున్నాడో అటువంటి పోలినవాడంట. అవన్నీ అమ్మి బీదలకు ఇచ్చి నన్ను వెంబడించంటే అక్కడున్న వాళ్ళందరూ అన్నారు, ఇదంతా రక్షింపబడేదానికి అవకాశం ఇది, ఇలాగైతే ఎవరు రక్షింపబడతారు, ఇలాగైతే ఎవరు ఆయన ఎందుకు విశ్వాసం ఉంచుతారని అలిగి వెళ్ళిపోయిన వారు చాలా మంది ఉన్నారు.